క్లియర్ గా చెప్తున్నాడు విజయసాయి రెడ్డి చాలా మంచోడు అంటున్నాడు ఆన వెంకటరమణారెడ్డి కూడా కూడా రెడ్డి సూపర్ అంటున్నా ఎందుకంటే కొన్ని విషయాలు మీకు ఎవరికి తెలియని నాకు తెలుసు కాబట్టి అతను తప్పు చేయలేడం నేను అంటుంటే దానికనే సాయి సాయిరెడ్డి నువ్వు రారా నాయన నువ్వు వచ్చి డిఎన్ఏ చేసేస్తే అయిపోద్ది విషయం నువ్వు ఎందుకు భయపడుతున్నావు అంటున్నా తప్పు చేయని వ్యక్తి ఎందుకు భయపడాలి నో వద్దు భయపడొద్దునా నువ్వు నెల్లడు విరా తొడగొట్టు ఆ తప్పైతే తడగొట్టాం దాని ఉంది కానీ తొడదే ఉంది ఆ పార్లమెంటుకి పోయి ఆయన ప్రివిలేజ్ మోషన్ ఎందుకయ్య ఇంత టైం వేస్ట్ ఒక డిఎన్ఏ టెస్ట్ ఇస్తే అయిపోయే దానికే ఆయన హ్యూమన్ రైట్స్ కమిషన్ లాయర్లు ఖర్చు ఎందుకు బొక్క ఎంత అవసరమా ఒక డిఎన్ఏ టెస్ట్ ఇస్తే అక్కడికి అయిపోయింది నేను చేస్తున్నది తప్పు అయినా నా భార్య చెప్పింది కాబట్టి నేను వెళ్ళి కోటి అరవై లక్షలు తీసుకున్నాను నన్ను భయపెట్టారు అంటున్నాడు ఏది వాస్తవం అనేది బయటికి రావాలి కూడా ఏ విల్లా కొన్నారో కొన్నారా కొనిచ్చారా నాకు తెలీదు కానీ ఈ విల్లా వచ్చి శాంతి గారి పేరుతో సుబ్బారెడ్డి గారి పేరుతో ఇద్దరు పేర్లతో రిజిస్టర్ అయ్యి సుబ్బారెడ్డి ఎవరు సుబ్బారెడ్డి సుదర్శన్ రెడ్డి కదా ఆయన పేరు సుదర్శన్ రెడ్డి ఫాదర్ వాళ్ళ ఇద్దరి మధ్య రిజిస్ట్రేషన్ జరిగింది ఈ విల్లా విషయం బయటకు వస్తే ఎందుకు విజయసాయి రెడ్డి ఆమెకు డబ్బులు ఇచ్చారు అనేది ఒకటి బయటకు వస్తుంది ఏమేమి పనులు చేయించుకున్నారో వైజాగ్ లో ఏ ఏ ల్యాండ్స్ దొంగతనం చేశారు అనే విషయం కూడా అన్నీ కూడా బయటకు వస్తాయి సో వెంటనే దీని మీద మనం విజిలెన్స్ ఎంక్వైరీ మనం అడుగుతున్నాం సరే అది పక్కన పెడితే మదన్ మోహన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి నిన్న హైదరాబాద్ లో చాలా విషయాలు మాట్లాడేది ఆయన అడిగిన క్వశ్చన్ ఒకటే హూ ఈజ్ ది ఫాదర్ ఆఫ్ మై బేబీ నా బిడ్డకి తండ్రి ఎవరు ఏ మొగోడికి కూడా ఆ బాధ రాకూడదు ఆ ఆ పరిస్థితులు రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఇక్కడ పూర్తిగా నేను మగజాతిని సపోర్ట్ చేస్తున్నా ఎందుకు తెలుసా ఏ తండ్రి కూడా ఈ బిడ్డ నా బిడ్డ అని పబ్లిక్ గా వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి అడిగాడు అనుకో దానికన్నా బాధాకరం ఇంకొక విషయం ఉండదని కూడా మీకు అందరికి మనవ చేస్తా గుర్తు బిడ్డ నా బిడ్డ కాదు విజయసాయి రెడ్డికి సంబంధం ఉంది అని మదన్ మోహన్ గారు చెప్పారు నాకు అర్థం కాలేదు మా పుట్టుడు ఏంది అమ్మాయిని అనకపోయేదేంది వాడికి అసలు అతను సీనే లేదా మా ఊడికి విజయ గడికి సాయి గడికి సీన్ లేదా మీరు అందరు నవ్వుతున్నారు కానీ అది పూజకి పనికి రాని పువ్వు అని నేను చెప్తున్నా విషయం ఇల్లే విషయం లేదు అతను ఒక కూతుర్ని అడాప్ట్ చేసుకున్నాడు పాపం ఏంది దత్తుకు తీసుకున్న కూతురుంది ఆయన దగ్గర పాపం అంటే ఏంది దాన్ని బట్టి మీకేం అర్థమైంది విషయం లేదు విషయం లేనోడు బిడ్డ ఇది చేస్తాడు అనేది నాకు అర్థం కావట్లే అది కూడా ఎంక్వైరీ చేయాలి నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు ఓ అని మాట్లాడాడు ఏంద్రే నువ్వు చెప్పాల్సింది మాక ఏం చెప్పాలా సాయే ఏం చెప్తావా రా నేను డిఎన్ఏకి రెడీ రే రా మొక్కడుంటే రాండి నేను డిఎన్ఏ ఇప్పుడే ఇస్తా అంటే ఇప్పుడు అడుగుతుండ నువ్వు పూజకి పనికిరాని పువ్వా పూజకి పనికి వచ్చే పువ్వా అసలు అసలు నిజమేంది అసలు నిజమేంది వాస్తవం ఏంది అనేది బయటికి రావాలి ఒక పక్కనేమో డిఎన్ఏ వద్దంటున్నాం సుదర్శన్ రెడ్డి ఏమన్నాడు మొగాడు ఏమన్నాడా నేను తప్పు చేయలే నేను డిఎన్ఏ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను ఐఎమ్ రెడీ అవసరమైతే రేపు కూడా నేను డిఎన్ఏ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను నువ్వు అనలేకపోతున్నావు ఎందుకు ఎందుకు అనలేకపోతున్నావు ఎందుకంటే తప్పు చేసినోడే డిఎన్ఏకి రాడు ఆయన మళ్ళీ ఒక సర్టిఫికేట్ తెస్తామేమో నేను పూజకి పనికిరానని మేము అనేది ఒకటే అట్ట ఇట్ట అట ఇట అనేది తేలాలి ఇది తేలాలంటే సాయి రెడ్డి డిఎన్ఏ టెస్ట్ కు ఒప్పుకోవాలి వేరే క్వశ్చన్ ఏ లేదు సరే అది పక్కన పెడదాం నువ్వు కొలంబియాకి పోయావు ఎవరితో పోయావ అబ్బాయా నువ్వు కొలంబియాకి ఎవరితో పెళ్ళావు అనే విషయం బయటకు రావాలి కొలంబియా సి కొలంబియా కొలంబియాకి ఎవరితో వెళ్ళావు నేను అడగటంలా మదన్ గారు అడుగుతున్నారు నువ్వు కొలంబియాతో ఎవరికి వెళ్ళావు అని మదన్ అడుగుతున్నాడు ఎందుకు అడుగుతున్నాడు నాకైతే తెలియదు నువ్వు ఎవరితో వెళ్ళావో నాకు తెలీదు కానీ కొలంబియా విషయం బయటికి రావాలి అది రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక్కటే చేయగలుగుతారు ఆ విషయము బయటకు వస్తే మనకి సబ్జెక్ట్ లో చాలా క్లారిటీ వచ్చేస్తుంది అని కూడా మనం చూస్తుంది ఒక ఎస్టీ మహిళని ఇష్ట వచ్చినట్టు మీరు వైజాగ్ లో మీరు భూతంతా చేసేదానికి ఆమె పాములాగా వాడుకుంటారా ఆ పాపం పాములాగా వాడుకుంటారా మా మనిషిని అని బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తారా ఆమె మేము అడుగుతున్నాం ఈరోజు ఎవరు ఇరుక్కున్నారు ఆ ఇద్దరు ఎస్టీలే కదా పాపం ఆ మదన్ గారు ఆ శాంతి గారే కదా ఇరుక్కుంది ఎవరు రోడ్డు మీదకి వచ్చారు నువ్వు వచ్చావా వాళ్ళిద్దరే రోడ్డు మీద ఉన్నారు ఈరోజు వాళ్ళిద్దరే రోడ్డు మీద ఉండి నవ్వులు పాలవుతున్నారు నువ్వు చేసిన పాపాలకి ఒక కుటుంబం ఇద్దరు ఆడపిల్లలు ఉండే కుటుంబాన్ని నాశనం చేసిన ఈ పొట్టి సారై గాడని కూడా నేను మీకు మనవి చేస్తాను